హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే కదండి. మార్గశిర మాసం పూజ ఇలా చేసేసుకున్నాము. లక్ష్మీ అష్టోత్తరం, సాయి అష్టోత్తరం, సూర్యనారాయణమూర్తికి ఆదిత్య హృదయం అది చదువుకుంటామండి. చక్కగా పూజ చేసుకుని పాలు బెల్లం నివేదనం చేసుకున్నాము, మహానివేదనం చేసుకున్నాము. ఇవాళ మేము ఏం వండుకున్నాము, ఏం టిఫిన్ చేసాము అన్నీ సరదాగా మీతో షేర్ చేసుకుందామని. ఇవాళ మా ఇంట్లో పుట్నాల చట్నీ అండి, కొబ్బరి పుట్నాలు, టమాటా చట్నీ, ఇడ్లీలు. మా ఇంట్లో వంటలు ఏమంటే టమాటా పప్పు, పులగం. దేవుడికి వంట చేసే ముందరే పులగం నివేదనం చేసేస్తాము. క్యాప్సికమ్ కర్రీ చేశాను, శనగపిండి పెట్టి క్యాప్సికమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లచల్లగా పెరుగు, నెయ్యి, ఇవేనండి మా వంటలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.